హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనము చికెన్ ఫ్రై అండ్ చికెన్తో గ్రేవీ చేసుకుందాం. చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆన్ చేశాను, ఆనియన్స్ కోసాను. ఆనియన్స్ ఆయిల్ వేయలేదు. ఆనియన్స్ ఇలాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇది ఫ్రైకి అనమాట. తరిగి పెట్టుకున్నాం కదా, దీంట్లో అయితే మనం ఆయిల్ వేసుకుందాం. ఫ్రైకి ఇలా ఆనియన్స్ పొడుగ్గా తరిగేసుకుంటే గ్రేవీకి బాగుంటుందండి. ఫ్రై కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. దీంట్లోనే నేను అన్ని వీడియోస్ చెప్తాను ఉంటాను. ఆనియన్స్ బాగా వేగాలంటే పసుపు వేసుకోవాలి, అలాగే సాల్ట్. మనకి కూరకు సరిపడిన కొంచెం కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఫ్రైకి మనం ఫ్రై చేస్తాం కదా, ఫ్రై చేసినప్పుడు ముక్కలు ఉప్పు బాగా పేలేస్తాయి అన్నమాట. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి, చాలకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. అట్లా తిప్పుకోవాలన్నమాట, బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఫ్రై అవుతాయి. మనం ఈ లోపు అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలాకి ఏమేమి కావాలో చెప్తాను. ఇప్పుడైతే ఆనియన్స్ వేగినాయండి. ఇలా వేగితే చాలు, ఎందుకంటే ఫ్రై కాబట్టి ఇంత ఈ కలర్ వస్తే సరిపోయిద్ది, ఇట్లా వేగితే సరిపోయిద్ది. ఎందుకంటే మనం చికెన్ వేపేటప్పుడే ఇంకా వేగిపోతాయి. ఇంకా కానీ వేపామనుకో మాడిపోయి స్మెల్ వస్తుంది అనమాట. ఆనియన్స్ మాడిపోయి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే దీంట్లో మనం చికెన్ వేసుకుందాం. ఇట్లా కలుపుకున్నాక అయితే ఒక 5 నిమిషాలు అయితే హైలో పెట్టి మూత పెట్టుకుందామండి. ఇప్పుడైతే మనం చికెన్కి చికెన్ చారు అనమాట, అంటే గ్రేవీ కన్నా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందాం.
దీంట్లోనే వేసేసుకోవాలన్నమాట. సాల్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. పసుపు అండి. ఇప్పుడైతే కారం వేద్దాం. అన్నీ ఇలా వేసేసుకోవాలి ఒకసారి. నేను కారం అయితే ఒక 3 స్పూన్స్ వేసాను, కొంచెం వేస్తాను. ఎందుకంటే నాన్ వెజ్ అనేది ఎప్పుడైనా సరే ఏదైనా సరే కారం అనేది కొంచెం ఎక్కువే పట్టుద్దండి. దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇలా అయితే మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీని మీద అయితే మూత పెట్టేసి నాకైతే స్టవ్ మీద పెట్టుకోవచ్చు. చూడండి ఎలా వాటర్ వస్తున్నాయో. చికెన్లో ఉన్న కొంచెం వాటర్ తేలుతుంది, ఆయిల్ ఉంది. ఇప్పుడు దాకా హైలో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం మంట మీడియంలో పెట్టేసుకుని ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. అప్పుడు చికెన్లో వాటర్ చక్కగా మొత్తం పైకి తేలి చికెన్ అనేది చాలా సాఫ్ట్గా కుక్ అయిద్దండి. కొంతమంది ఫ్రై చేశారనుకో తినాలన్న పిల్లలు తినలేరు, గట్టిగా ఉంటుంది. అలా చేయకూడదు. ఇలా చేస్తే చాలా స్మూత్గా ఉంటుంది, పిల్లలు కూడా తినేయచ్చు అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే చూద్దాం. చూడండి, ఇలా చక్కగా ఆయిల్ తేలిందండి. ఇట్లా కింద ఆనియన్స్ ఇట్లా అట్లా అరుగంటే ఇట్లా మెల్లిగంటే వచ్చేస్తుంది గెంటతో అయితే. అట్లా అనుకుంటే చేస్తేనే గ్రేవీ అనేది మనకు టేస్ట్ అయితే బాగుండిద్ది. ఇట్లా అనుకోవాలి. చూడండి, ముక్క అయితే ఉడుకుతుంది. చూడండి, ఇంకొంతసేపు అయితే ఉడకాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందాకైతే 5 మినిట్స్ పెట్టాము, ఇప్పుడు 10 మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి వదిలేసేయాలండి. సిమ్లో పెట్టి వదిలేయడం వల్ల ముక్క అనేది బాగా సాఫ్ట్గా కుక్ అయ్యిద్ది. మనం ఇంకో 10 మినిట్స్ అయితే మనం సిమ్లో పెడదాం. ఇప్పుడైతే ఒకసారి చూద్దాము. ఆవులు వచ్చేస్తుంది చూడండి, అసలు ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుందండి పీస్ దగ్గర నుంచి.
చూస్తున్నారా ఎట్లా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందో. ఆల్మోస్ట్ ఒక 70% కుక్ అయిందండి. చూడండి ఎలా ముక్క చించంగానే చితికిపోతుందో, చక్కగా సాఫ్ట్గా ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి ఇలాగ నా స్టైల్లో చేసి చూడండి. చికెన్ ఫ్రై చాలా బాగుండిద్దండి, చాలా యమ్మీగా ఉండిద్ది. అసలు ఎంత సాఫ్ట్గా ఉండిద్ది అంటే చాలా సాఫ్ట్గా ఉండిద్దండి. చూడండి, పీస్ తీస్తుంటే అసలు స్మూత్గా వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్గా బాగుండిద్దండి. టేస్ట్ సూపర్ ఉండిద్దండి. ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా చేయండి. ఇప్పుడైతే ఆల్రెడీ 70% కుక్ అయింది కాబట్టి దీంట్లో అయితే మనమైతే కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాం. పుదీనా కొత్తిమీర వేసుకోవడం వల్ల పుదీనా స్మెల్ అండ్ కొత్తిమీర స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్, ఎక్కువ అవసరం లేదు, ఒక 2 నిమిషాలు మనం ఈ ఆకులు వేసాం కదా కొత్తిమీర అవన్నీ, ఒక్క 2 నిమిషాలు మూత పెట్టామంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి ముక్కకు పట్టిద్దండి. తర్వాత మసాలా వేసుకుందాం. 2 నిమిషాలు మూత పెడదాం. మనం కలిపి పెట్టుకున్నాం కదండి, ఒక 5 నిమిషాలు అయితే నానింది. మనం ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకుందాం. అన్నీ కలిపి అటు నానపెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నానపెట్టుకున్నాం అనుకో, హైలో పెట్టుకుందాం. మంట అయితే మనం హైలో పెట్టుకుందాం. అటు నానపెట్టుకోవడం వల్ల ముక్క అనేది బాగుండిద్దండి, ఉప్పు కారం పీల్చి. ఇప్పుడు ఇది చూద్దాం, చికెన్ ఫ్రై చూద్దాం. చూడండి చక్కగా మగ్గిపోయింది. మసాలా వేయకముందే చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం మిక్సీకి పట్టిన మసాలా ఉంది కదండి, నాకు మనం మిక్సీ పట్టిన మసాలా ఉంది కదా, మసాలాను అయితే కొంచెం వేసుకుందాం. మన ఫ్రైలు అనేది మసాలా ఎక్కువ వేసుకోకూడదండి. మసాలా ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్రై మనకి టేస్ట్ అనేది గ్రేవీ టైప్ అయిపోయింది, ఫ్రై టైప్లో ఉండదు. మనం మసాలా ఎక్కువ వేసుకోకుండా సెమీ గ్రేవీగా చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుండిద్ది. కొంచెం రైస్లో మనం కలుపుకుంటానికి కూడా బాగుండిద్దండి. ఇప్పుడైతే ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుని మనం అయితే దీన్ని సిమ్లో ఉంచుకున్నాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నామండి. ఇంకైతే ఒక 5 నిమిషాలు అయింది కదండి. ఒకసారి అయితే మనం తిప్పుకుందాం.
కొంతసేపు అయితే ఇట్లా కారం వేసాం కదండి, మనం అయితే ఆయిల్లో మగ్గనిద్దాం. మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఇప్పుడైతే ఫ్రై అయితే 5 మినిట్స్ అయింది కదా. చూడండి ఆయిల్ ఎట్లా పైకి తేలుతుందో. ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకుందామండి. ఇప్పుడైతే దీంట్లో మనం కారం వేసుకుందాం. నేనైతే ఒక 2.5 స్పూన్ వేసానండి కారం. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఎవరు. కొంచెం లైక్ చేయండి వీడియో చూసారంటే, కొంచెం కొత్త వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ ఉండేది కదండి. ప్లీజ్ అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియో నచ్చితే షేర్ చేయండి. ఒకసారి ఈ రెసిపీ కూడా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. కారం వేసాం కదండి, ఒక 2 మినిట్స్ అయితే మనం మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడైతే ఈ గ్రేవీకి అయితే చూడండి ఆయిల్ పైకి తేలింది చక్కగా. దీంట్లో ఇప్పుడు మనం మసాలా వేసుకుందామండి. మసాలా మిక్సీ పట్టుకున్నాం, దాంట్లో వేసుకున్నాం కదా ఫ్రైలో. ఇప్పుడున్న మసాలా అంతా మనం ఇట్లా కూరలో వేసుకుందాం. దీంట్లో అయితే కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ జార్లో అయితే వాటర్ వేసుకున్నామండి. ఇట్లా వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇట్లా ఈ వాటర్ అనేది మనం దీంట్లో పోద్దాం. దీన్ని అయితే మనం ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. మసాలా వేసాం కదా, ఒకసారి కలుపుకొని మనమైతే ఇప్పుడు మనము కొంచెం చారులాగా పెడుతున్నానండి, కొంచెం గ్రేవీ కన్నా ఎక్కువ అనమాట. కొంచెం వాటర్ వేద్దాం. నేనైతే ఒక 2 గ్లాసెస్ వాటర్ వేస్తానండి మొత్తం మీద. 2 గ్లాసెస్ వాటర్ వేసుకుని ఇలాగే కలుపుకుందాం. కలుపుకుని నేను ఎప్పుడైనా నాన్ వెజ్లో 2 టైమ్స్ వేస్తానండి, కొత్తిమీర కానీ పుదీనా వేయని సరే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే అది నీసు స్మెల్ రాకుండా మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఈ పక్కన మన ఫ్రై ఎట్లా రెడీ అయిందో చూద్దాం. వావ్, ఫ్రై అయితే రెడీ అయిందండి. ఒకసారి అయితే మనం లాస్ట్గా అయితే కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకుందాం. ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చక్కగా రెడీ అయిపోయింది ఫ్రై అయితే మనకి. ఒకసారి మిక్స్ చేస్తాను. నేనైతే మిక్స్ చేశానండి. అసలు సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. పీసెస్ చూడండి, అసలు ఎంత బాగుంటుంది అనుకుంటాండి. ఇలా చేయండి ఒకసారి, చూడండి ఒకసారి పీసెస్ చూడండి ఎలా కుక్ అయినా చూపిస్తాను. ఊరిని కుక్ అయిపోద్దండి, చాలా ఈజీగా వస్తుంది, చాలా స్మూత్గా ఉండిద్ది. మనమైతే ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటాం. చూడండి కాలుతుంది, చూడండి పీసెస్ చాలా సాఫ్ట్ కుక్ అయినాయి. టేస్ట్ చూద్దాం. సూపర్. భయం స్టవ్ ఆఫ్ చేస్తానండి. మన కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా గ్రేవీ అయితే ఉడుకుతుందండి. 10 మినిట్స్ అయితే ఉడకాలి ఇంకా. తర్వాత మళ్ళీ సిమ్లో పెడదాం. ఇలా పెట్టుకున్నాం అనమాట. మనం ఇప్పుడైతే కూర ఎట్లా ఉడికిందో చూద్దాం. వావ్, గుమ్మగుమ్మలు, చాలా గుమ్మగుమ్మలు వస్తుంది. సరే అండి, చక్కగా కుక్ అవుతుంది. హైలో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. అంటే వాటర్ వేసాం కదా, ఓకే మనం మూత పెట్టుకుందాం. 10 నిమిషాలు అయినా చూద్దాం. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూడండి, మనం పోసిన వాటర్ అంతా ఇనికిపోయి గ్రేవీ టైప్కి వచ్చినాయి.
చక్కగా ఆయిల్ చూసా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాం మళ్ళీ లాస్ట్గా. ఇంకొక 5 నిమిషాలు మళ్ళీ కొంచెం సిమ్లో పెడదామండి, అయిపోద్ది ఇంకా మనకైతే. చాలా బాగుండిద్దండి. జలుబు చేసినప్పుడు ఇలా చేసుకు తిన్నారనుకో ఇలాగా మామూలుగా ఉండదు, జలుబు చక్కగా తగ్గిపోద్ది. ఒక్క 5 నిమిషాలు హైలో పెట్టుకుందాం. హైలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు చూద్దామండి ఒకసారి. కూర అయితే అయిపోయిందండి. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఒకసారి తిప్పుకొని కూర ఉడికిపోయింది, రెడీ అయింది కూర. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుందామండి. నేను ఇక్కడైతే ఇడ్లీ పెట్టాను. ఇడ్లీలోకి ఇలా చికెన్ పులుసు సూపర్ ఉండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఒకసారి టేస్ట్ చేసి ఎట్లుందో చెప్తానండి. ఇట్లా చికెన్ పులుసు టైప్లో చారు టైప్లో పెట్టుకుని చక్కగా గ్రేవీ గ్రేవీగా చక్కగా టిఫిన్లో కూడా తినొచ్చండి, బాగుండిద్ది. ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇప్పుడైతే ఒకసారి పీస్ తిని చెప్తాను. పీస్ అయితే చూడండి ఎంత చక్కగా కుక్ అయిందో. అంటే ఇరిగిపోతుంది. ఇడ్లీలో పెట్టుకుని తిని చూద్దాం పీస్తో. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అంత కష్టపడి చేస్తున్నాను వీడియోలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి తిని చూసి చెప్తాను. సూపర్ అండి. ఇంతవరకు వీడియో చూసారంటే లైక్ చేయండి. బాయ్ అండి.